Breaking news, Mogalirekulu serial actor మృతి. వివరాలు తెలుసుకుందాం. ఎంతో ఫేమస్ అయిన ఈ సీరియల్లో నటీనటులు చాలా అద్భుతంగా నటించారు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఆకట్టుకున్న సీరియల్ ఇది. మరి ఈ సీరియల్ ఎంత ఫేమస్సో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇకపోతే చక్రవాకం, మొగలిరేకులు సీరియల్స్లో దయాపాత్ర పోషించిన నటుడు పవిత్రనాథ్ ఈ ఉదయమే కన్నుమూశారు. ఇక ఈ విషయాన్ని ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. పవి, ఈ బాధను మేము వర్ణించలేకపోతున్నాం. ఈ వార్త నిజం కాదని, కాకూడదని కోరుకున్నాను. ఇది అబద్ధమైతే ఎంతో బాగుండేదంటూ తను సోషల్ మీడియా వేదికగా తన బాధని వ్యక్తపరిచింది. ఇక ఈయన చక్రవాకం సీరియల్లోనూ కూడా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మొత్తానికి ఎన్నో సీరియల్ తీయకపోయినా చాలా ఫేమస్ అయిన సీరియల్తో ప్రజలందరి ముందుకి పరిచయమైన ఇతడు లేకపోవడంతో కొంతమంది బాధను వ్యక్తపరుస్తున్నారు.